దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ Bible గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తం పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనం కృపను గురించిన మాటలను కొన్ని విందాం. The theory of grace, తెలుగులో కృప యొక్క సిద్ధాంతం. యాక్చువల్గా అండి, కృపని చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. కృపని చాలామంది దుర్వినియోగము చేసుకుంటారు. కృపని మనం తప్పుగా అర్థం చేసుకోకూడదు, దుర్వినియోగం చేసుకోకూడదు. కొంతమంది హృదయంలో ఏం ఆలోచన ఉంటుందంటే, యాక్చువల్గా ఈ థియరీని బోధిస్తున్నారు కూడా కొంతమంది. ఒక్కసారి రక్షించబడితే, ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు వారి నామమందు బాప్తీసం తీసుకుంటే, రక్షించబడటం అంటే I mean baptism అనుకోండి. సో బాప్తీసం తీసుకున్న వ్యక్తి, రక్షించబడిన వ్యక్తి ఇక మరలా తప్పు చేసిన కృప ఉంది కాబట్టి ఇంకా ఇక ఆ తప్పులకి ఏమీ కాదు. ఇది ఒక థియరీ. అంటే మనకు తెలుసుకోవాలి. అందుకొరకై అనుదిన వాక్యంలో ఇది కూడా మనం జోడిస్తున్నాం. అంటే ఒకసారి రక్షించబడిన తర్వాత ఇక చచ్చిపోయేదాకా, దేవుని రాకడ వచ్చేంత వరకు కూడా ఏ పాపం చేసినా ఏం కాదు. ఇది ఒక థియరీ అండి, నేను చెప్పట్లేదు, ఇది ఒక థియరీ అని చెప్తున్నా. కొంతమంది నమ్మిక ఇది. రెండవది, ఒకవేళ ఏదన్నా పొరపాటు చేసినా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయారు కాబట్టి ఆ పొరపాట్లకి ఏ శిక్ష పడదు. ఇది వాస్తవమేనంటారా? ఈ రెండు మాటలు అంటే రక్షించబడిన తర్వాత మనం ఏ పొరపాట్లు చేసినా ఏం కాదనే మాట వాస్తవమేనా? మనకి దాని గురించిన శిక్ష ఏమి మనకు రాదంటారా? చూడండి, ఒక విషయాన్ని గ్రహించండి. యేసుక్రీస్తు ప్రభువారు పాపములో ఉన్న మనల్ని కడిగి శుద్ధీకరించి నూతన వస్త్రాన్ని ధరింపచేశాడండి. పరిశుద్ధత అనే వస్త్రాన్ని, నీతి అనే వస్త్రాన్ని ధరింపచేశాడు మనకి. అది కృప. ఆ వస్త్రాలు వేసుకుంటానికి మనం అర్హులం కాదు. ఆ పేరు పెట్టుకుంటానికి, పరిశుద్ధులని పేరు పెట్టుకుంటానికి కానీ నీతిమంతులని పేరు పెట్టుకుంటానికి మనం అర్హులం కాదు. కానీ దేవుని కృప ఏం చేసింది అంటే అర్హత లేని మనల్ని అర్హులుగా చేసింది. ఓకే అండి. అయితే ఇక్కడ విషయం గ్రహించండి. చూడండి దేవుని వాక్యాన్ని. దేవుడు ఇంత ప్రివిలేజ్ ఇస్తుంటే మనల్ని కడిగి శుద్ధీకరించి నూతన వస్త్రాలను, అంటే పరిశుద్ధత నీతి అనే వస్త్రాలను ధరింపచేసిన తర్వాత ఆ వస్త్రాలు మురికి చేసుకుంటే దేవుడి దగ్గర మనకి ఏ శిక్ష లేదంటాం, దేవుడు మనల్ని అంగీకరిస్తాడు అంటాం ఎంతవరకు న్యాయం?
మనల్ని కడిగి శుద్ధీకరించిన తరువాత మన వస్త్రాలు మలినం చేసుకుంటే దేవుడు ఎలా అంగీకరిస్తాడు? పెండ్లి విందుకి పరలోక రాజ్యాన్ని గురించిన ఉపమానం చెప్తూ పెండ్లి విందుకి ఒక వ్యక్తి పెండ్లి వస్త్రము లేకయే వచ్చాడని చెప్పేసి అతన్ని తీసుకుని వెళ్ళి చీకటిలో పడివేయండి అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించిన మాట గుర్తులేదా మనకి? ఎందుకు పడేయమన్నాడు? అతడు పెండ్లికి వస్తూ పెండ్లి వస్త్రాన్ని వేసుకుని రాలా, సిద్ధపాటు అనే వస్త్రాన్ని అతను కలిగి లేడు. ఆ కారణాన్ని బట్టి దేవుడు అతన్ని అనుమతించలా, వచ్చినా కూడా అనుమతించలా. సో ఈ ఉదయకాల సమయంలో ఒక విషయాన్ని గ్రహించండి. కృప ఉంది. పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడ కృప విస్తరించింది. అంటే చూడండి, వ్యభిచారం చేత పట్టబడింది. ఆ ఉన్న సీన్ ఏంటి అక్కడ? పట్టబడింది, వ్యభిచారం చేస్తా, పాపం చేస్తా. కృప కూడా అక్కడికి వెళ్ళింది. కృప చేయి చాపింది. నువ్వు బయటకు వస్తానంటే నేను చేయిస్తానని చెప్పి కృప. ఆమె రావాలని ఇష్టపడింది, బయటకు వచ్చింది. అంతేగాని మరలా పాపం చేస్తే నేనున్నాను అని చెప్పడానికి మాత్రం కృప లేదండి, గుర్తుపెట్టుకోండి. ఒక అవకాశాన్ని ఇస్తుంది నీకు, నాకు, ఎవరికైనా సరే, ఎంత ఘోరమైన వ్యక్తికైనా, ప్రపంచం అంతా ఈ వ్యక్తి బతకటానికి అర్హుడు కాదు అని చెప్పినా సరే కృప ఏం చేసిందంటే ఒక్క అవకాశం ఇచ్చింది. అది కృప ఇచ్చే విషయం. మనకిచ్చిన అవకాశం రక్షించబడటానికి, ఆయన సన్నిధిలో జీవించడానికి, ఆయన మాటలు వినటానికి. దావీదుకి కృప ఇచ్చాడు దేవుడు, శాశ్వతమైన కృపతో నేను నిన్ను ప్రేమిస్తాను. సౌలుకి కృప దూరం అయిపోయింది, దావీదుకి కృప ఉంది. అందుకనే దావీదు సౌలు ఇద్దరు తప్పు చేసినప్పటికీ కృపచేత ఆయన తప్పించబడి రక్షించబడ్డాడు. అట్లని మరలా మరలా అవకాశం రాదండి. సో ఈ థియరీ ఆఫ్ గ్రేస్ అంటే రక్షించబడిన తర్వాత మనం ఏం చేసినా ఆ పాపాలకు యేసయ్య ఆల్రెడీ శిక్ష భరించాడు కాబట్టి ఇక నాకే శిక్ష ఉండదు. నో నో నో, దానికి మనం జవాబుదారీగా ఉండాలి. మనం దానికి జవాబుదారీ అండి. దానికి దేవుని సింహాసనం వెళ్తే మనం చెప్పాలి. అందుకని దేవుడు మనకిచ్చిన రక్షణని మనం జాగ్రత్తగా కాపాడుకోవటం మన బాధ్యత. ఒకవేళ రక్షించబడలేదా మీరు, అయితే దేవుడు ఏ స్థితిలో ఉన్నా పరిశుద్ధత అనే వస్త్రాన్ని, నీతి అనే వస్త్రాన్ని మీకు అనుగ్రహించడానికి ఆయన కృపనిస్తున్నాడు. హల్లెలూయా. ఈ గార్మెంట్స్ ఈయన దగ్గరే దొరుకుతాయి, యేసయ్య దగ్గరే దొరుకుతాయి. వాటిని మనం ధరిస్తే పరిశుద్ధత, నీతి అనే వస్త్రాలని తండ్రి మనల్ని అంగీకరిస్తాడు, తండ్రి మనల్ని స్వీకరిస్తాడు. ఇది grace, theory of grace, real real theory అన్నమాట ఇది. ఈ సత్యాన్ని మనం గ్రహిస్తూ మనకి ఇవ్వబడిన కృపని దుర్వినియోగం చేసుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. గాడ్ బ్లెస్ you all అండి.